కువైట్ లో ఇంత తక్కువ ప్రైస్లో అయితే నేను ఎక్కడా చూడలేదు. అన్ని ఐటమ్స్ అయితే ఒకే స్టోర్లో తక్కువ ప్రైస్లో అయితే దొరికేస్తున్నాయి. అది ఎక్కడో చూసేద్దాం రండి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? ఇది నా ఫస్ట్ తెలుగు వ్లాగ్ వీడియో. ఈరోజు నేను నా ఫ్రెండ్స్ అయితే డజీజ్ మార్క్ అండ్ సేవ్ స్టోర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కంటిన్యూగా ఆఫర్స్ అయితే జరుగుతూ ఉంటాయి. మా ఫ్రెండ్ ఇదే ఏరియాకి దగ్గరలో అయితే పనిచేస్తూ ఉంటాడు. ఈరోజు మా ఫ్రెండ్ అయితే ఈ స్టోర్కి తీసుకురావడం. నేను చాలా చోట్ల అయితే షాపింగ్ చేస్తూ ఉంటాము. ఈ స్టోర్లో అయితే ఫస్ట్ టైం ఈ స్టోర్కి రావడం జరిగింది. ఇక్కడ కంటిన్యూగా ఆఫర్స్ అయితే పెడుతూ ఉంటారు. వీక్లీ, డైలీ బేస్ ఆఫర్స్ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయని చెప్పాడు మా అతనైతే రెగ్యులర్గా ఇక్కడే వచ్చి షాపింగ్ చేస్తూ ఉంటాడు. మేము కువైట్ సిటీలో ఉంటాం కాబట్టి ఇక్కడికి ఎక్కువగా రాము. ఇది ఫస్ట్ టైం ఈ మార్క్ అండ్ సేవ్కి రావడం జరిగింది. పదండి చూసేద్దాం ఏమేమి ఆఫర్లు ఉన్నాయి. మీకు అంతా ఈ వీడియోలో కవర్ చేయడం జరిగింది. ఈ స్టోర్లో అయితే చాలా ఆఫర్స్ అయితే మీకు చూడడానికి కనిపించేస్తున్నా. ప్రతి వస్తువు మీద మీకు ఇక్కడ చాలా తక్కువ ప్రైస్ అయితే ఉన్నాయి. బయట మీకు వేరే స్టోర్లలో కన్నా మీకు ఇక్కడ కొంచెం తక్కువే దొరుకుతున్నాయి. ఇక్కడ మీకు సబ్బులు, షాంపూలు మరియు daily basis regular use items అన్నీ మీకు ఆఫర్లో అయితే ఉన్నాయి. ఇవన్నీ లేడీస్ ఐటమ్స్. మీకు ఇక్కడ బట్టలు అయితే చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతున్నాయి. బట్టలు 500 ఫిల్స్ నుంచి టీ షర్ట్స్ అయితే స్టార్టింగ్లో ఉన్నాయి ఇక్కడ డిస్ప్లేలో. లేడీస్వి కూడా క్లాత్స్ చాలా తక్కువ ప్రైస్లో పెట్టారు. Hand bags, ladies hand బ్యాగ్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. ఇది లేడీస్ మేకప్ కిట్స్, ఇవి కూడా చాలా తక్కువ ప్రైస్లో మీకు ఇక్కడ దొరికేస్తున్నాయి. లేడీస్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ చాలా తక్కువ ప్రైస్లో పెట్టడం జరిగింది. షూస్లో అయితే బ్రాండెడ్వి చాలా రకాల వెరైటీలు అయితే ఇక్కడ ఉన్నాయి. షూస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో దొరికేస్తున్నాయి. షూస్, చెప్పల్స్, శాండల్స్ ఇవన్నీ. పిల్లలు ఆడుకునే వస్తువులు కూడా చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతున్నాయి. టాయ్స్, కార్స్, ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ ఇవన్నీ ఆఫర్స్లో అయితే పెట్టారు వీళ్ళు. అలాగే వాచెస్లో అయితే మీకు లేడీస్వి, జెంట్స్వి చాలా రకాల వాచెస్ కూడా మీకు ఆఫర్స్లో చాలా తక్కువ ప్రైస్లో బ్రాండెడ్ వాచెస్ ఇక్కడ మీకు. గ్రాసరీ ఐటమ్స్ కూడా చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతున్నాయి. అవి కూడా ఆఫర్స్లో పెట్టారు. రెగ్యులర్గా ఆఫర్స్ ఇక్కడ జరుగుతూనే ఉంటాయి అని చెప్తున్నాడు మా ఫ్రెండ్ అయితే. మేము కూడా ఇక్కడ ఫస్ట్ టైం రావడం జరిగింది. చూస్తే రేట్స్ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. ట్యాక్స్ తగిలించి పెట్టారు. ఇవన్నీ చిన్నపిల్లలు ఆడుకునే టాయ్స్, కార్స్. మేమైతే ఇందులో ప్రైజెస్ చూసి చాలా అయితే షాపింగ్ చేయడం జరిగింది. చాలా తక్కువ ప్రైస్ అయితే ఇక్కడ దొరుకుతున్నాయి కాబట్టి. అలాగే ఈ వీడియోలో చాలా ఐటమ్స్ అయితే కవర్ చేశాను. మీరైతే చూసేయండి లాస్ట్ వరకు.
ఇవన్నీ చిన్నపిల్లల బట్టలు. ఇవి కూడా మీకు ఆఫర్స్లో ఉన్నాయి. దినార్, నుస్ దినార్, 2 దినార్లు ఇలాగా. ఇప్పుడు వింటర్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి అన్నీ మీకు ఆఫర్లో పెట్టారు వీళ్ళు. టీ షర్ట్స్, నైట్ ప్యాంట్స్, అలాగే రెయిన్ కోట్స్, స్వెటర్స్, జాకెట్స్ కూడా ఆఫర్లో ఉన్నాయి. ఇవన్నీ వాచెస్. వాచెస్లో మీకు చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. లేడీస్, జెంట్స్, పిల్లోళ్ళ వాచ్లు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. అన్ని బ్రాండెడ్ కలెక్షన్సే మీకు ఇక్కడ చూడడానికి కనిపిస్తున్నాయి.
వాచెస్లో చాలా కలెక్షన్స్ అయితే చూడ్డానికి కనిపిస్తున్నాయి. ఇవన్నీ బ్రాండెడ్ వాచెస్ అంతా ఓపెన్లో పెట్టడం జరిగింది. ఇవన్నీ మెన్స్ వాచెస్, అన్ని బ్రాండెడ్ కలెక్షన్స్ బాక్సెస్లోంచి ఓపెన్ చేసి పెట్టారు. అన్ని వెరైటీలు అయితే ఇక్కడ మీకు చూసేదానికి కనిపిస్తున్నాయి. ప్రైజెస్ కూడా చాలా తక్కువలో అయితే ఉన్నాయి. ఆ తర్వాత మీకు లగేజ్ బ్యాగ్స్, లగేజ్ బ్యాగ్స్లో కూడా ప్రైస్ ట్యాగ్ తగిలించి పెట్టారు వీళ్ళు. చిన్న చిన్న బ్యాగులు, పెద్దవి అన్నీ ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే లేడీస్వి ఇవి కమ్మలు అన్నీ ఇక్కడ మీకు రెగ్యులర్గా యూస్ చేసే ఐటమ్స్ కూడా ఆఫర్లో పెట్టారు. మేకప్ బాక్స్, మేకప్ బాక్స్ కూడా చాలా తక్కువ ప్రైస్లో దినార్ నుస్ దినార్ ఇలాగా పెట్టారు. మేకప్ బాక్స్లో కూడా చాలా వెరైటీలు ఇక్కడ అయితే వీళ్ళు పెట్టడం జరిగింది. ఫేషియల్ క్రీమ్స్, లిప్స్టిక్ ఇవన్నీ ఆఫర్లో అయితే పెట్టారు. Half KD, 1 KD, 1.5 KD ఇలాగా. ఇవన్నీ లేడీస్కి సంబంధించిన ఐటమ్స్. ఇవన్నీ చిన్నపిల్లల ఆడుకునే టాయ్స్. ఆ తర్వాత సబ్బులు, షాంపూలు అవి కూడా ఆఫర్లో పెట్టారు.
ఇవన్నీ ఫుడ్ ఐటమ్స్. ఫుడ్ ఐటమ్స్లో కూడా మీకు చేపలు, పెద్ద పెద్ద చేపలు కూడా మీకు కిలో ప్రకారంగా దినార్, 1 KD, 1.5 KD ఇలాగా దొరుకుతున్నాయి. ఇవన్నీ ఫ్రెష్ మీట్. ఫ్రెష్ మీట్లో కూడా మీకు చాలా వెరైటీలు అయితే వేరే కంట్రీస్వి కూడా ఇక్కడ ఇంపోర్ట్ చేస్తారు కాబట్టి అవి కూడా నేమ్స్ తగిలించి పెట్టారు. ఫ్రెష్ మీట్. అలాగే మీట్లో మీకు చాలా కంట్రీస్ నుండి ఇంపోర్ట్ చేయడం జరుగుతుంది. ఆస్ట్రేలియన్, బ్రెజిల్, ఇండియా ఇలాగా. మీట్లో కూడా మీకు పార్ట్స్ డివైడ్ చేసి ప్యాకింగ్ చేసి పెట్టడం జరుగుతుంది. ఇవన్నీ మిల్క్ బాటిల్స్. అలాగే కిచెన్ ఐటమ్స్ కూడా మీకు ఆఫర్లో అయితే పెట్టడం జరిగింది. ఇవన్నీ ప్రెషర్ కుక్కర్స్. ప్రెషర్ కుక్కర్స్లో చాలా సైజ్ వారి మీకు ఆఫర్స్ అయితే ఉన్నాయి. చిన్న చిన్నవి, పెద్దవి అన్నీ. ఇవన్నీ frozen items, French fries, chicken nuggets ఇవన్నీ. అలాగే ఇవన్నీ మిక్సర్ గ్రైండర్స్, ఇవన్నీ ఆఫర్లో అయితే ఉన్నాయి. 7 KD, 6 KD, 5 KD, 8 KD ఇలాగా క్వాలిటీని బట్టి ఇవన్నీ ప్రైస్ ట్యాగ్ తగిలించి పెట్టారు ఆఫర్స్లో అయితే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. Thank you.